గుంటూరు అంబేద్కర్ భవన్ లో మాల మహానాడు రాష్ట్ర కార్యవర్గ సమావేశం గుంటూరు జిల్లా అధ్యక్షులు దారా హేమప్రసాద్ ఆధ్వర్యంలో జరిగింది. దీనిలో భాగంగా మాల మహానాడు జాతీయ అధ్యక్షులు దళితరత్నం గోళ్ల అరుణ్ కుమార్ మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ మాల మహానాడు రాష్ట్ర కార్యవర్గ సమావేశం ముఖ్య నిర్ణయాలు సంబంధించి రాష్ట్ర కమిటీ, జాతీయ కమిటీ నిర్ణయించడం జరిగింది. దీనిలో భాగంగా గతంలో మాల మహానాడు వర్కింగ్ ప్రెసిడెంట్ గా పనిచేసినటువంటి గోదా జాన్ పాల్ రాష్ట్ర అధ్యక్షునిగా నియమిస్తూ జాతీయ కమిటీ నిర్ణయించడం జరిగింది. అభినందనలు, జై భీములు తెలియజేస్తూ రానున్న రోజుల్లో గ్రామ స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో కమిటీని ముందుకు నడిపించాలని, మాల జాతి కోసం ఎక్కడా అన్యాయం జరిగినా కానీ పోరాటం చేయాలని అన్నారు. ఈ రాష్ట్రంలో మాలలు చైతన్యం అన్ని రాజకీయ పార్టీలు, అధికార పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీ కానీ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత అత్యంత మాల సమాజం వర్గాలను అణచివేస్తా ఉందని తెలిపారు. కమిటీ మెంబర్లందరికీ అభినందనలు, జై భీములు తెలిపారు.
ఎందుకంటే చూస్తే గారు మన కులానికి ఒక బ్రాండ్ అంబాసిడర్గా ఉంటే పవన్ కళ్యాణ్ గారు సభ్యులుగా ఉంటారు. ఉంటాను, ఆత్మగౌరవంతో ఉంటాను. నాకు కానీ మన అనేది వ్యక్తి అక్కడ ఉండడు అనేది ఎవరికి అర్థం చేసుకోండి మీకు కావాలి. కానీ మనది ప్రయారిటీ మాత్రం రానున్న రోజుల్లో మన పార్టీ బలోపేతంతో పాటు అనేది పదవి అన్ని కాదు, ఆ పదవి వ్యక్తికి అన్ని కాదు, పదవి ముఖ్యం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మాల మహానాడు రాష్ట్ర కార్యవర్గ సమావేశం గుంటూరు జిల్లా అధ్యక్షులు దారా హేమప్రసాద్ గారి అధ్యక్షతన చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కొన్ని ముఖ్య నిర్ణయాలు కమిటీకి సంబంధించి రాష్ట్ర కమిటీ, జాతీయ కమిటీ నిర్ణయించడం జరిగింది. దానిలో భాగంగా గతంలో రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేసినటువంటి గోదా జాన్పాల్ గారిని రాష్ట్ర అధ్యక్షులుగా నియమిస్తూ జాతీయ కమిటీ నిర్ణయించడం జరిగింది. వారికి అభినందనలు, జేబీఎం తెలియజేస్తూ రానున్న రోజుల్లో గ్రామ స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో కమిటీని ముందుకు తీసుకెళ్లాలని, జాతి కోసం మనపై ఎక్కడ అన్యాయం జరిగినా కూడా అండగా నిలబడి పోరాటం చేయాలని ఈ సందర్భంగా వారిని కోరుకుంటూ, ఇక ఈ రాష్ట్రంలో మాల రాజకీయ చైతన్య పరిస్థితి గురించి మాట్లాడదలుచుకున్నా అన్ని రాజకీయ పార్టీలు కూడా ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీ కానీ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత అత్యధిక శాతం కలిగినటువంటి మాల సామాజిక వర్గాన్ని అణిచివేస్తూ ఉంది.
ఈరోజు 4 సార్లు 5 సార్లు గెలిచినటువంటి మాలా సోదరుడు, గతంలో రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేసినటువంటి గోదా జాన్పాల్ గారిని రాష్ట్ర అధ్యక్షుడిగా నియమిస్తూ కమిటీ నిర్ణయించడం జరిగింది. వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. కడప జిల్లాకు సంబంధించినటువంటి లక్ష్మయ్య గారిని రాష్ట్ర కార్యదర్శిగా నియమించడం జరిగింది. అదేవిధంగా సొంగ వెంకటరమణ గారిని తిరిగి మరలా రాష్ట్ర కార్యదర్శిగా నియమిస్తా ఉన్నాం. గుంటూరు నగర అధ్యక్షులుగా వేణుబాబు గారిని, అదేవిధంగా యాదల శాంతరాజు గారిని నియమించడం జరిగింది. త్వరలో మహిళా కమిటీ మరియు రాష్ట్ర కమిటీని త్వరగా పూర్తి చేస్తామని, రానున్న ఎన్నికలు వచ్చే నాటికి పూర్తి స్థాయిలో పూర్తి కమిటీలో ముందుకెళ్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై.
అందరికీ జై భీమ్. ఈనాటి మాల మహానాడు జాతీయ అధ్యక్షులు గోళ్ల అరుణ్ కుమార్ గారి కమిటీ రాష్ట్ర కార్యవర్గ సమావేశం ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా స్థానిక అంబేద్కర్ భవనంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క అంబేద్కర్ భవనంలో జరిగినటువంటి రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో ప్రధానంగా జాతీయ అధ్యక్షులు వారు కొన్ని తీర్మానాలు చేయడం జరిగింది. ఆ తీర్మానాల్లో భాగంగా గతంలో నేను ఈ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తూ గత 18 సంవత్సరాల దళిత ఉద్యమాల అనుభవం కలిగినటువంటి నాకు నేడు రాష్ట్ర అధ్యక్షుడిగా నన్ను ఎంపిక చేస్తూ నియామక పత్రం అందజేసినటువంటి జాతీయ అధ్యక్షుల వారికి, అలాగే ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి మాలలకి, మాల మహిళలకి, మాల ఉద్యోగస్తులకి, మాల విద్యార్థి సంఘాలకు, విద్యార్థులకు పేరు పేరున కార్మికులకు, కర్షకులకి ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ నాపై ఈ రాష్ట్ర అధ్యక్షుడిగా మాల మహానాడుకి ఎంపిక చేసినందుకు ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో మాలలు ఏవైతే కోల్పోతా ఉన్నారో, మాలలు ఏ రాజకీయ పార్టీల నుండి మాలలను ఓటు బ్యాంకుగా వాడుకుంటా.